మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలంటే ప్రతిరోజు చక్కగా పూజ చేయాలి. అయితే కొంతమందికి మాత్రం ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని అనుకుంటారు. దీనికి కారణం ఏంటంటే మీ పూజా గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు లేకపోవటమే. కాబట్టి మీరు చేసే పూజలకు మంచి ఫలితం పొందాలంటే ఖచ్చితంగా మీ పూజా గదిలో కొన్ని వస్తువులు ఉండాలి. లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే దానికి పుణ్యఫలం రాదు. పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఒక రాగి చెంబు నిండా నీటిని పెట్టుకోవాలి. రాగి చెంబులో నీటిని ఉంచి దేవుని ముందు పెట్టాలి. అప్పుడే మన పూజకు పుణ్యఫలం లభిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై అది మీ ఇంటికి మంచి చేకూరుస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని పురోహితులు చెప్తారు. రోజు పూజ చేయటం కుదరని వాళ్ళు రాగి చెంబులో నీళ్ళని నింపి ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ దేవుని గదిలో పెట్టి నమస్కారం చేస్తే చాలు. రోజు పూజ చేసినంత పుణ్యఫలం కూడా లభిస్తుంది. అలాగే శుక్రవారం పూజ చేసేవాళ్ళు రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్ళలను వేసి పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. పూజ పూర్తయిన తర్వాత ఈ రూపాయి బిళ్ళలను మీ బీరువాలో ఉంచండి. ఇలా వరుసగా 3 శుక్రవారాలు పూజ చేయాలి. రాగి చెంబులో వేసిన రూపాయి బిళ్ళలను జాగ్రత్తగా బీరువాలో దాచిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఒక నెమలి ఈక ఉండాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసిరండి. దేవుడికి ఇలా సేవ చేయటం ద్వారా ఆ దేవుని అనుగ్రహంతో మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ పూజా గదిలో ఎల్లప్పుడూ 2 రావి ఆకులను ఉంచండి. రావి ఆకుల్లో ముక్కోటి దేవతలు ఉంటారు. కాబట్టి పూజా గదిలో రావి ఆకును ఉంచితే మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ కుటుంబానికి ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, మీ జీవితంలో ఉన్న ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో ధనరేఖ కూడా పెరుగుతుంది. దీనివల్ల మీకు త్వరలోనే కుబేర యోగం వరించి జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. దేవాలయంలో ఉన్న రావి చెట్టును ఆదివారం మాత్రం ముట్టుకోకూడదు. ఆదివారం రావి చెట్టును ముట్టుకుంటే మహాపాపంగా పరిగణిస్తారు.
ఈ రోజుల్లో చాలామందికి తమ బిజీల కారణంగా రోజు పూజ చేయటం కుదరకపోవచ్చు. అలాంటి వారు శుక్రవారం రోజు కానీ శనివారం రోజు కానీ ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కూడా కలిపి ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా ఆ దేవుని పాదాల చెంతకు చేరుతుంది. మీ పూజా గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు అక్షంతలు ఉండేటట్టు చూసుకోండి. పూజ పూర్తయిన తర్వాత చివరగా దేవునికి నమస్కరించి 3 ప్రదక్షిణలు చేసి అక్షంతలను మీ తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ పూజా గదిలో ఖచ్చితంగా గోమాత పటాన్ని పెట్టుకోవాలి. పూజా గదిలో గోమాత ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. కాబట్టి గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తూ ఉంటుంది. పూజ చేసేటప్పుడు శివుని పటానికి ఎర్రటి పూలను పెట్టకూడదు. శివుడికి పసుపు పూలను సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. మీ పూజాగదిలో ఉన్న దేవుని పటాలు ఒకదాని మీద ఒకటి ఎదురెదురుగా పెట్టకూడదు, ఒకదానిపైన ఒకటి పెట్టకూడదు. హిందూ పురాణాల ప్రకారం తాబేలును శ్రీ మహావిష్ణువు రూపంగా పరిగణిస్తారు. కాబట్టి మీ పూజాగదిలో తాబేలు విగ్రహాన్ని ఉంచుకోవడం చాలా శుభప్రదం. ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో డబ్బు కొదవ అయితే ఉండదు. వాస్తుశాస్త్రం ప్రకారం తాబేలు విగ్రహాన్ని పూజాగదిలో పెట్టుకుంటే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషం కూడా తొలగిపోతుంది. సువాసన వెదజల్లే పారిజాత పూలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి ప్రతి శనివారం పారిజాత పూలతో పూజిస్తే స్వామి మనసు మంచులా కరిగి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తారు. అలాగే మీకున్న అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. దేవుని పూజలో పెట్టిన పూలు ఎండిపోకముందే దేవుని పటాల దగ్గర పూలు తీసివేయాలి. అంటే మరుసటి రోజు ఖచ్చితంగా పూలు అనేది తీసివేయాలి. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా ప్రతి శనివారం త్వరగా నెరవేరాలంటే మటుకు ప్రతి శనివారం రోజున మీ పూజా గదిలో ఉన్న హనుమంతుని పటం ముందు 11 గులాబీ పూలను పెట్టి పూజ చేయండి. ఎర్రటి గులాబీలు. ఇలా 3 శనివారాలు నిరంతరం చేయాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెలలోపే నెరవేరుతాయి. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది, విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది. పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్యం దిశలోనే ఉండాలి. పూజ గది విడిగా లేని వారు పూజ గదిలో పంచముఖ హనుమంతుని ఫోటో పెట్టుకోకూడదు. పూజా గదికి ఎటువైపునా కూడా అటు ఇటు పైన కూడా బాత్రూమ్ అనేది ఉండకుండా ఉండాలి. అలాగే మీ పూజా గదిలో పొరపాటున కూడా 2 శివలింగాలు ఉంచుకోకూడదు. మీ పూజా గదిలో ఉన్న శివలింగం బొటనవేలు కంటే ఎక్కువ సైజులో ఉండకూడదు. రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. వాస్తు ప్రకారం ఇంట్లో మందార మొక్క ఉండటం చాలా శుభకరం. మందార మొక్క ఇంట్లో ఉండటం లక్ష్మీప్రదం కూడా. ఈ మొక్క ఇంటి ముందు ఉండటం వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభాలు రావని పండితులు చెప్తారు.
వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.